గౌతమి న్యూస్కి స్వాగతం. శంషాబాద్ మున్సిపల్ పరిధిలో తొండుపల్లి పదవ వార్డులో స్థానిక కౌన్సిలర్ వెదిరిపాటి రాణి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. తొండుపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో జెండా ఆవిష్కరణ జరిగింది. జెండా ఆవిష్కరణలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు, నాయకులు, యువ నాయకులు పాల్గొన్నారు. స్థానిక కౌన్సిలర్ మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీన భారత స్వాతంత్ర దినోత్సవం ప్రతి ఒక్క భారతీయుడు పండుగలా నిర్వహించుకోవాల్సిన రోజు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పదిహేను ఆగస్టు తేదీన అవతరించిందని అన్నారు.
గ్రామ పంచాయత్
రండి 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 కొట్టరు దెబ్బ దెబ్బ కొట్టరు.
अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जाहे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे। भारत भारत माता के जय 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 माता भारत माता जय जय माता भारत माता।
बोलो स्वतंत्र भारत की।
जय जय माता भारत माता जय जय माता भारत माता।
बोलो स्वतंत्र भारत की।